చందమామ కథ బంగారు పక్షి. పూర్వం పాటలీపుత్రాన్ని విక్రమసింహుడు అనే రాజు పాలించేవాడు. అతడు ప్రజలను దయతో చూడటం వల్ల ప్రజలకు అతనంటే ఎంతో గౌరవం ఉండేది. అతనికి ముగ్గురు కొడుకులున్నారు, ఒక కూతురు కూడా ఉంది. పెద్ద కుమారుని పేరు సూరసేనుడు, రెండవ వాని పేరు ఖారవేలుడు, మూడవ వాని పేరు విజయపాలుడు, కూతురి పేరు మందారవతి. రాజు ప్రతిరోజు రథం మీద షికారుకు వెళ్ళేవాడు. తోటలో నుండి వచ్చేటప్పుడు ఒక మామిడి చెట్టుకి ఒక బంగారపు కాయ చూసేవాడు రోజు. మరుసటి రోజు ఉదయం ఎవరైనా బ్రాహ్మణుడికి ఇవ్వాలి అని అనుకుని ఇంటికి వెళ్ళిపోయేవాడు. రెండవ రోజున వచ్చి చూస్తే కాయ కనపడేది కాదు. ఇలా కొద్ది కాలం జరిగింది. రాజు ఒక రోజున సూరసేనుడిని పిలిచి మామిడికాయ ఎవరు తీసుకొని పోతున్నది కనిపెట్టమని చెప్పాడు. సరే అని పెద్ద కొడుకు సాయంత్రం భోజనం చేసి వెళ్ళాడు. రాత్రి పదకొండు గంటల వరకు ఓపికతో కూర్చున్నాడు. కానీ నిద్ర వచ్చి పడుకున్నాడు. పొద్దున్న చూస్తే కాయ కనపడలేదు. రెండవ రాత్రి ఖారవేలుడు కాపలా కాశాడు. ఇతడు కూడా రాత్రి పన్నెండు గంటలకు నిద్రపోయాడు. ఆ రాత్రి కూడా కాయ ఎవరు తీసుకుపోయింది తెలియలేదు. మూడవ రాత్రి విజయపాలుడు కాపలా కాశాడు. రాత్రి ఒంటి గంటకు ఒక బంగారు రంగు పక్షి వచ్చి కాయను ముక్కుతో తుంచి ఎత్తుకుపోతున్నది. విజయపాలుడు బాణంతో ఆ పక్షిని కొట్టాడు. పక్షి ఎగిరిపోయింది. కానీ బాణం ఆ పక్షి రెక్కకు తగిలి ఒక ఈక కింద పడింది. ఆ ఈక బంగారు రంగు కలిగి చాలా అందంగా ఉంది. దానిని తీసుకుని వెళ్ళి తండ్రికి ఇచ్చాడు. విక్రమసింహుడు ఆ ఈకను చూసి చాలా ఆశ్చర్యపోయాడు. పక్షిని తీసుకుని వచ్చిన వారికి తన రాజ్యంలో సగం భాగం ఇస్తానన్నాడు. సూరసేనుడు పక్షిని తీసుకుని రావటానికి బయలుదేరాడు. దారిలో ఒక నక్క కనపడి, ఎక్కడికి పోతున్నావు యువరాజా అని అడిగింది. బంగారు పక్షి కోసం వెళ్తున్నానని చెప్పాడు సూరసేనుడు. అప్పుడు నక్క ఇలా అంది, నీవు వెళ్ళేటప్పుడు దారిలో రెండు మేడలు కనిపిస్తాయి. ఒక మేడలో దీపాలు వెలుగుతూ ఉంటాయి, నృత్య వాద్యాలు జరుగుతూ ఉంటాయి. రెండవ మేడ చీకటిగా ఉంటుంది. చీకటి మేడలోకి వెళ్ళినట్లయితే పక్షి దొరుకుతుంది. దీపాలున్న మేడలోకి వెళ్ళవద్దు అని చెప్పింది. సూరసేనుడు సరేనని బయలుదేరి వెళ్ళి నక్క చెప్పిన మేడల దగ్గరికి వచ్చాడు. దీపముతో ఉన్న మేడ చూశాడు. లోపల నృత్య వాద్యములు జరుగుతూ ఉన్నాయి. రెండో వైపు మేడను చూస్తే చీకటిగా ఉంది. ఈ చీకటి మేడలోకి వెళ్ళి నేనేం చేయను అనుకొని దీపాలున్న మేడలోకే వెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే వారకాంతలు అతనికి సారాయి తాగించి ఆటపాటల్లోకి దింపారు. సూరసేనుడు ఇక ఇల్లు మాటే మర్చిపోయాడు. చాలా కాలం వరకు సూరసేనుడు రాకపోవటం వల్ల ఖారవేలుడు బయలుదేరాడు. ఇతనికి కూడా దారిలో నక్క కనపడి ఇదివరకు సూరసేనుడికి చెప్పినట్టే చెప్పింది. ఇతను కూడా నృత్య వాద్యాలు జరుగుతున్న మేడలోకే వెళ్ళాడు. ఇక మళ్ళీ తిరిగి రాలేదు. ఖారవేలుడు కూడా చాలా కాలం వరకు రాకపోవటం వల్ల విజయపాలుడు పక్షి కోసం బయలుదేరాడు. ఇతనికి కూడా నక్క దారిలో కనపడి చీకటి మేడలోకే వెళ్ళమని చెప్పింది. సరేనని చెప్పి మేడల దగ్గరకు వచ్చాడు. దీపాలున్న మేడలోకి తొంగి చూశాడు. చాలామంది ఆడవాళ్ళు కనపడ్డారు. నృత్య వాద్యాలు జరుగుతున్నాయి. మా రాజ్యంలో అనేక రకాల నృత్యాలు జరుగుతూ ఉండగా ఈ నృత్యాలే చూడాలా అని అనుకుని చీకటి మేడలోకి వెళ్ళాడు. కానీ లోపలేమీ కనపడలేదు. తిరిగి బయటకు వచ్చేటప్పటికి నక్క కనపడింది. పక్షి కనపడుతుందని చెప్పావు కదా, ఏది అని అడిగాడు. నక్క అతన్ని తన వీపు మీద కూర్చోమంది. విజయపాలుడు అలాగే కూర్చున్నాడు. నక్క అతనిని ఒక కోట దగ్గరికి తీసుకొని పోయి ఇలా చెప్పింది. నీవు కోటలో ఏడు గుమ్మాలు దాటిన తర్వాత ఒక బంగారు పక్షి కనబడుతుంది. దారిలో నిన్ను ఎవరూ అడ్డగించరు. అక్కడ రెండు పంజరాలుంటాయి. ఒకటి బంగారు పంజరం, రెండవది కర్ర పంజరం. నీవు ఆ పక్షిని బంగారు పంజరంలో పెట్టక కర్ర పంజరంలో పెట్టి తీసుకొనిరా అని చెప్పింది నక్క. విజయపాలుడు సరేనని కోటలో ప్రవేశించి ఏడు గుమ్మాలు దాటగానే పక్షి కనిపించింది. పక్షి చాలా అందంగా ఉంది. పక్కనున్న పంజరాలలో రెండింటిని చూశాడు. బంగారు పక్షిని కర్ర పంజరంలో ఉంచితే బాగుండదని బంగారు పంజరంలో ఉంచాడు. పక్షి వెంటనే కూసింది. తక్షణం రాజభటులు వచ్చి అతన్ని పట్టుకొని రాజు దగ్గరికి తీసుకెళ్లారు. నువ్వెవరు? ఎందుకు మా కోటలోకి వచ్చావు అని అడిగాడు రాజు. మాది పాటలీపుత్రము. నేను విక్రమసింహుని కొడుకుని. మా తోటలోని మామిడికాయను ప్రతిరోజు ఈ పక్షి తీసుకుని వచ్చేస్తోంది. ఒకరోజు రాత్రి నేను దానిని చూసి బాణంతో కొట్టాను. అది గురు తప్పి రెక్క చివర తగిలి ఒక ఈక కింద పడింది. నేను దానిని మా తండ్రికి చూపించాను. దానిని చూడగానే మా తండ్రి ఈ పక్షి కావాలన్నారు. అందుకనే వచ్చాను అన్నాడు విజయపాలుడు. రాజు తనకు ఒక బంగారు గుర్రాన్ని పట్టి తెచ్చి ఇస్తే తాను బంగారు పక్షిని ఇస్తానన్నాడు. గుర్రాన్ని ఒక నెల రోజుల్లో గనక తీసుకొని రాకపోతే తనను వెతికి పట్టించి తన తల నరికిస్తానన్నాడు రాజు. విజయపాలుడు అలాగే గుర్రాన్ని తెచ్చిస్తానని చెప్పి బయటకు వచ్చేశాడు. మళ్ళీ నక్క కనిపించి పక్షి ఏమైంది అని అడిగింది. విజయపాలుడు జరిగిందంతా చెప్పాడు. నక్క అతడి వీపు మీద కూర్చోపెట్టుకొని ఇంకొక కోట దగ్గరికి తీసుకొని వచ్చింది. అక్కడ కూడా నక్క రాజకుమారుడితో, ఏడవ గుమ్మం దాటిన తర్వాత ఒక గుర్రం కనబడుతుంది.
అక్కడే ఒక బంగారు జీను, ఒక తోలు జీను ఉంటాయి. గుర్రం మీద బంగారు జీను వెయ్యక తోలు జీను వేసుకొని రా అని చెప్పింది. సరేనని విజయపాలుడు కోటలో ప్రవేశించి ఏడు గుమ్మాలు దాటాడు. ఆఖరి గుమ్మం దగ్గర గుర్రం కనిపించింది. పక్కనే రెండు జీనులు ఉన్నాయి. అంత అందమైన గుర్రానికి తోలు జీను బాగుండదని బంగారు జీను వేశాడు. వెంటనే గుర్రం సకిలించింది. రాజభటులు వచ్చి అతనిని పట్టుకొని రాజు దగ్గరికి తీసుకుని వెళ్ళారు. రాజు తనని, నువ్వెవరు, ఎందుకు మా కోటలోకి వచ్చావు అని అడిగాడు. విజయపాలుడు జరిగిందంతా చెప్పాడు. రాజు తనకి బంగారు రాణిని ఇస్తే తాను బంగారు గుర్రాన్ని ఇస్తానన్నాడు. పదిహేను రోజుల్లో గాని రాకపోతే తల నరికే ఇస్తానన్నాడు. విజయపాలుడు బయటకొచ్చాడు. మళ్ళీ నక్క కనిపించింది. గుర్రం ఏమైంది అని అడిగింది. తాను చేసిన పొరపాటుని చెప్పాడు. నక్కకి చాలా కోపం వచ్చింది. కానీ అతనిని ఏమీ అనలేదు. మళ్ళీ అతనిని తన వీపు మీద ఎక్కించుకొని ఇంకో కోట దగ్గరికి తీసుకొచ్చి కోటలోకి వెళ్ళిన తర్వాత ఒక తోట కనబడుతుంది. అందులో ఒక చెరువు ఉంటుంది. అక్కడికి రాత్రి పన్నెండు గంటలకి ఒక రాజకుమార్తె స్నానానికి వస్తుంది. నీవు చెట్టు చాటున దాగి ఆమెను పట్టుకుంటే నీతో వస్తాను అంటుంది. మళ్ళీ నీవు ఆమెను వెనకకి పంపకుండా ఇక్కడికి తీసుకొని రా అని చెప్పింది. విజయపాలుడు సరేనని లోపలికి వెళ్ళి తోటలో చెట్టు చాటును దాక్కున్నాడు. రాత్రి పన్నెండు గంటలకు రాజకుమార్తె స్నానానికి వచ్చింది. విజయపాలుడు వెనగ్గా వెళ్ళి ఆమెను పట్టుకున్నాడు. అప్పుడు ఆమె నీతో వచ్చేస్తాను అంది. అతడు సరే అని రాణిని తీసుకుని వస్తున్నాడు. కొంత దూరం వచ్చిన తర్వాత రాణి తన తల్లిదండ్రులను చూసొస్తాను అని చెప్పింది. కానీ అతడు వినిపించుకోకుండా ముందుకు సాగిపోతున్నాడు. రాణి అతన్ని బ్రతిమాలింది, కానీ అతను ఒప్పుకోలేదు. ఆమె ఏడ్చింది. అప్పుడు విజయపాలుడు సరే వెళ్ళి త్వరగా రా అన్నాడు. ఆ మాట అనే లోపలే రాజభటులు వచ్చి అతన్ని పట్టుకొని రాజు దగ్గరికి తీసుకుని వెళ్ళారు. రాజు అతనిని నీవెందుకొచ్చావు అని అడిగాడు. విజయపాలుడు తాను వచ్చిన పనిని చెప్పాడు. అప్పుడు రాజు కిటికీలో నుంచి ఒక పెద్ద కొండను చూపించి దానిని వారం రోజుల్లో తవ్వివేయమన్నాడు. అలాగే తవ్వినట్లయితే తన కూతుర్ని ఇస్తానన్నాడు. లేకపోతే తన తల తీయించేస్తానన్నాడు. ఒక పార, ఒక గుణపము, తట్టా ఇచ్చారు. అవి పట్టుకొని బయటకు వచ్చేశాడు విజయపాలుడు. మళ్ళీ నక్క ఎదురైంది. రాణిని తీసుకుని రానందుకు నక్కకి చాలా కోపం వచ్చి అతనితో మాట్లాడకుండా వెళ్ళిపోయింది. పాపం విజయపాలుడు ఆ కొండ దగ్గరికి వెళ్ళి అక్కడే ఏడుస్తూ కూర్చున్నాడు. ఐదు రోజులు గడిచిపోయినాయి, కానీ కొండ మాత్రం మామూలుగానే ఉంది.
ఆరవ రోజున నక్క వచ్చి రాజకుమారుణ్ణి కొండ తవ్వలేదేంటి అని అడిగింది. అతడు సమాధానం చెప్పలేదు. నక్కేమో వెళ్ళిపోయింది. ఏడవ రోజు రాత్రి మళ్ళీ నక్క అక్కడికి వచ్చి చూసింది. అతడు నిద్రపోతూనే ఉన్నాడు. తెల్లవారితే గడువు తీరిపోతుంది, రాజుగారు ఉరి తీయిస్తారు. అప్పుడు నక్క కొండను మాయం చేసేసింది. ఉదయం రాజకుమారుడు లేచి చూసేటప్పటికీ కొండ కనపడలేదు. కంగారు పడి నక్కను అడిగాడు. నక్క తాను మాయం చేశానని చెప్పింది. ఇంతలో రాజభటులు విజయపాలుని దగ్గరికి వచ్చి రాజు దగ్గరికి అతన్ని తీసుకెళ్లారు. కొండ తవ్వావా అని అడిగాడు రాజు. విజయపాలుడు తవ్వానని చెప్పాడు. రాజు దూరదర్శిని యంత్రంతో చూశాడు. కొండ లేదు. దానికి అవతల ఉన్న గ్రామాలన్నీ కనపడ్డాయి. అప్పుడు రాజు తన కుమార్తెను విజయపాలుడికిచ్చి పంపాడు. ఇద్దరూ నక్క మీద కూర్చొని బంగారు గుర్రం ఉన్న కోట దగ్గరికి వచ్చారు. రాణిని గుర్రాన్ని కూడా విజయపాలునికే వచ్చేటట్లుగా చెయ్యాలని నక్క అనుకుంది. రాజకుమారుడితో నక్క ఇలా చెప్పింది, నీవు రాణిని లోపలికి తీసుకెళ్ళిన తర్వాత రాజు నీకు గుర్రాన్ని ఇస్తాడు. దాని ముఖం కోటవైపు ఉంచేటట్లుగా చూసి రాణితో వెళ్ళిపోతాను అని చెప్పు. అప్పుడు రాణి నీకు నమస్కారం చేస్తుంది. వెంటనే రాణిని గుర్రంపైకి లాగి చెల్లు అనగానే గుర్రం పరిగెత్తుకుని వచ్చేస్తుంది అని చెప్పింది నక్క. సరేనని రాజకుమారుడు రాణిని కోట లోపలికి తీసుకుని వెళ్ళాడు. రాజు గుర్రాన్ని తీసుకొచ్చి విజయపాలునికి ఇచ్చాడు. విజయపాలుడు గుర్రం మీద కూర్చొని రాణితో వెళ్ళిపోతానని చెప్పాడు. రాణేమో నమస్కరించింది. అప్పుడు రాణిని పైకి లాగి గుర్రాన్ని చెల్లని అన్నాడు. వెంటనే గుర్రం పారిపోయింది. నక్క గుర్రం వెనకనే పరిగెత్తింది. రాజు కొందరు రౌతులను పంపించాడు, కానీ గుర్రం దొరకలేదు. విజయపాలుడు తిన్నగా పక్షి ఉన్న కోట దగ్గరికి వచ్చాడు. నక్క పక్షిని గుర్రాన్ని కూడా రాజకుమారుడికి వచ్చేటట్లుగా చేద్దాం అనుకుంది. అతనితో, నీవు గుర్రాన్ని లోపలికి తీసుకుని వెళ్ళిన తర్వాత పక్షిని పంజరంలో పెట్టి నీకిస్తారు, వెనకటి వలనే గుర్రాన్ని చెల్లనగానే వచ్చేస్తుంది అని చెప్పింది. విజయపాలుడు లోపలికి వెళ్ళి పంజరాన్ని పట్టుకుని నక్క చెప్పినట్లుగా చెల్లన్నాడు. వెంటనే గుర్రం అక్కడి నుంచి పారిపోయింది. రాణి నక్క మీద కూర్చుంది. నక్క గుర్రం వెనకాలే పరిగెడుతోంది. అలా వాళ్ళు తిన్నగా ఇదివరకు వచ్చిన మేడల దగ్గరికి వచ్చారు. అక్కడ ఆగి విజయపాలుడు నక్కతో, నీవు నాకు చాలా సహాయం చేశావు, నీకు ఏది కావాలో కోరుకో ఇస్తాను అన్నాడు. నీ చేతిలో ఉన్న బాణంతో నన్ను కొట్టు, అంతకన్నా వేరే సహాయం నాకు అక్కర్లేదు అన్నది నక్క. అమ్మయ్యో, నీవు నాకు ఎన్నో కష్టాలు పడి ఈ మూడింటిని సంపాదించి ఇచ్చావు.
నిన్ను మాత్రం నేను చంపలేను అన్నాడు విజయపాలుడు. నక్క పోనీలే అని చెప్పి, నీవు వెళ్ళేటప్పుడు దారిలో ఇద్దరిని ఉరితీస్తూ కనిపిస్తారు, వారిని మాత్రం కాపాడొద్దు అని, ఒకవేళ వారిని కాపాడినా నూతి అంచు మీద మాత్రం నువ్వు కూర్చోవద్దు అని చెప్పింది. విజయపాలుడు సరేనని చెప్పి బయలుదేరాడు. దారిలో ఒక చోట ఇద్దరు మనుష్యులను ఉరితీయడం చూశాడు. దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు తన అన్నలే. వారిని ఉరితీయటానికి కారణం ఏమిటని అడిగాడు. వాళ్ళు అప్పులు చేసి ఎంతకాలమైనా తీర్చకపోవటం వల్ల ఉరితీస్తున్నామని చెప్పారు వాళ్ళు. విజయపాలుడు వాళ్లకు రావాల్సిన డబ్బిచ్చి తన సోదరులను విడిపించాడు. ముగ్గురు కలిసి వెళ్తున్నారు. దారిలో ఒకచోట కూర్చున్నారు. ఏవేవో మాటలు చెప్పి అతన్ని అతని సోదరులు ఒక నూతి దగ్గరికి తీసుకుని వచ్చి నూతి అంచు మీద కూర్చోపెట్టారు. పాపం నక్క చెప్పిన మాట విజయపాలుడికి జ్ఞాపకం లేదు. మాటల సందటిన సూరసేన, ఖారవేలు ఇద్దరూ అతనిని నూతిలోకి తోసేసి రాణిని, గుర్రాన్ని, పక్షిని తీసుకుని పోయి తండ్రికి చూపించారు. తామే తీసుకుని వచ్చామని చెప్పారు. అప్పటినుంచి రాణి ఎవరితోటి మాట్లాడడం లేదు, గుర్రం గడ్డి మేయటం లేదు, పక్షి పలకటం లేదు. నక్క నూతి దగ్గరికి వచ్చి చూసింది. విజయపాలుడు లోపలున్నాడు. నేను నిన్ను నూతి అంచు మీద కూర్చోవద్దని చెప్పాను కదా, మరి ఇలా ఎందుకు జరిగింది అని అడిగింది నక్క. విజయపాలుడేం మాట్లాడలేదు. ఇప్పుడైనా నన్ను చంపుతావా, నిన్ను బయటకు తీస్తాను అని అడిగింది నక్క. సరే అలాగే అన్నాడు. నక్క నూతిలోకి దూకి తన తోక గట్టిగా పట్టుకోమంది. విజయపాలుడు అలాగే చేశాడు. నక్క పైకి ఒక్క గెంతు వేసింది. ఇద్దరు బయటపడ్డారు. తర్వాత విజయపాలుడు బాణంతో నక్కను కొట్టాడు. వెంటనే నక్క ఒక చక్కని రాజకుమారునిగా మారిపోయింది. విజయపాలుడు ఆశ్చర్యపోయి, నీవెవరు, ఎందుకీ నక్క రూపంలో ఉన్నావు అని అడిగాడు. నేను ఒక ముని శాపం వల్ల నక్కగా మారిపోయాను, బంగారు రాణి నా చెల్లెలు అని చెప్పాడు. ఇద్దరూ కలిసి పాటలీపుత్రం బయలుదేరారు. విజయపాలుడు పట్టణంలో అడుగు పెట్టగానే ఆ క్షణం వరకు ఏమీ తినకుండా దిగులుగా ఉంటున్న రాణి, గుర్రం, పక్షి ఎంతో సంతోషంగా కనిపించసాగినాయి. రాణి తలదువ్వుకొని కొత్త బట్టలు కట్టుకుంది. గుర్రం త్వరగా గడ్డిమేయసాగింది. పక్షి మాట్లాడడం ప్రారంభించింది. వీరిద్దరూ ఇంటికి వచ్చి విక్రమసింహునితో జరిగినదంతా చెప్పారు. అప్పుడు విక్రమసింహుడు రాణిని పిలిచి అడిగాడు. రాణి కూడా నిజం చెప్పింది. సూరసేనుణ్ణి ఖారవేలుణ్ణి పిలిపించి ఉరిశిక్ష విధించారు. విజయపాలుడికి బంగారు రాణిని, తన కూతురైన మందారవతిని రాణి సోదరునికి ఇచ్చి గొప్పగా వైభవంతో పెండ్లి చేశాడు. కథ సమాప్తం. ఇక ఈ కథ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ చందమామలోనిది. రచన ఆర్ వెంకటేశ్వర్లు గారు, రాజమండ్రి. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.